నా పేరు డాక్టర్ తవితా తులసి, పద్మావతి మహిళా యూనివర్సిటీ. నేను ఫిజికలీ హ్యాండిక్యాప్డ్. ట్వంటీ ఇయర్స్గా నేను ఐసిడిఎస్లో పనిచేస్తున్నాను. అంతకు ఐసిడిఎస్లో పనిచేశాను. ఇప్పుడు నేను ప్రొఫెసర్గా శ్రీ పద్మావతిలో మహిళా యూనివర్సిటీలో పనిచేస్తున్నాను. ఇరవై ఏళ్ల నా సర్వీస్లో ఇరవై బ్యాచ్లకి నేను చదువు చెప్పాను. అందులో ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, ప్రొఫెసర్స్ అయ్యారు, లాయర్స్ అయ్యారు, ఇంకా ఎంతోమంది ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ అయ్యారు. మరి ఈ విధంగా మేము డిజబుల్డ్ పర్సన్స్ అయినప్పటికీ కూడా మా లెవెల్లో మేము ఫీల్డ్ లెవెల్లోను, టీచింగ్ లెవెల్లోను, డాక్టర్స్, యాక్టర్స్ ఒకటేంటి అన్ని దాంట్లోనూ పనిచేస్తున్నాము. ఈ విషయం గ్రహించుకోకుండా స్మితా సబర్వాల్ అనే ఐఏఎస్ అధికారి మా మీద కించపరుస్తూ, అంటే డిజబుల్డ్ పర్సన్స్ని కించపరుస్తూ మాట్లాడటము, వాళ్ళు ఎందుకు పనికిరారు, ఐఏఎస్ ఐపీఎస్లు కానీ ఇలాంటి అంటే ఒక ఉన్నతమైన ఉద్యోగాలు వాళ్ళకి అవసరం లేదు, డెస్క్ రిలేటెడ్ ఉద్యోగాలే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇది నిజంగా two thousand sixteen ninety two act ప్రకారంగా, పర్సన్స్ విత్ డిజబుల్డ్ యాక్ట్ ప్రకారంగా ఇది చట్ట విరుద్ధము, ఇది నేరం కూడా. ఈ చట్టపరమైన చర్యలు ఆమె పైన తీసుకొని ఆమెని సివియర్గా పనిష్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఇంతకు ముందే ఒక డాక్టర్ గారు కూడా చెప్పారు, నాకు పాఠాలు చెప్పిన వా అంటే ఉపాధ్యాయులు డిజబుల్డ్ వాళ్ళే, డిజబుల్డ్ టీచరే, ఆవిడ ఆ రోజు పాఠం చెప్పకపోయింటే నేను ఈరోజు డాక్టర్ అవ్వలేకపోయి ఉంటానని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలా ఎంతోమంది ఈరోజు చెప్తున్నారు. లక్షలాది అంటే కోట్లాది మంది చూసే మీడియా, సోషల్ మీడియాలో ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది మా డిజబుల్డ్ వారికి కించపరచడము, డిస్క్రిమినేట్ చేయడం అని నేను భావిస్తున్నాను. ఇలాంటివి పునరావృతం కాకుండా మిగతా ఎవరు కూడా ఇలా దివ్యాంగుల పైన, పర్సన్స్ విత్ డిజబుల్డ్ పర్సన్స్ పైన అభియోగాలు చేయకుండా, కించపరచకుండా ఉండేందుకు స్మితా అగర్వాల్ స్మితా సబర్వాల్ని కఠినంగా శిక్షించాలని నేను ఒక ప్రొఫెసర్గా కోరుకుంటున్నాను. ఎందుకనంటే యాజ్ ఎ ప్రొఫెసర్గా నేను ఈరోజు మాకు సోషల్ వర్క్లో ఫీల్డ్ వర్క్ కూడా ఉంటుంది, మేము కమ్యూనిటీకి వెళ్తాము. అంతేకాకుండా మేము అంటే కొండల వ్యాలీ ప్రాంతాలు వ్యాలీ ప్రాంతాలకు వెళ్తాము. అన్ని దగ్గరలో కూడా మేము కమ్యూనిటీలో తిరిగి వర్క్ చేస్తాము. దాంట్లో నేను మాకు పరిమితులు ఉన్నా కూడా నేనేమీ యాక్సెప్ట్ చేయకుండా దాన్ని నేను చాలా దిగ్ దిగ్విజయంగా నేను కొనసాగిస్తున్నాను నా వర్క్ని. మరి అలాంటప్పుడు దివ్యాంగులు ఇందులో పనికిరారు, వాళ్ళకి ఒక మామూలుగా ఒక క్లర్క్ అలాంటి జాబ్సే ఇచ్చి వాళ్ళని సరిపెట్టాలనడము ఎంతవరకు సమంజసము? దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి మళ్ళీ పునరావృతం అవ్వకుండా గవర్నమెంట్ మా ఒక కఠినమైన చర్య ఆవిడ మీద తీసుకొని మాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. Thank you.